కొంతమంది ఎమ్మెల్యేస్ సంవత్సరంన్నర నుంచి నాకు అపాయింట్మెంట్ గురించి ట్రై చేస్తే అపాయింట్మెంట్ లేదని బాహాటంగా చెప్తున్నారు. ఎమ్మెల్యేకే అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం అనేది ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న పూర్వ జన్మలో చేసుకున్న పాపం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక్కసారికి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఓటు వేయకుండా ఉంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. దయచేసి ఇంక ఉన్నది 3 నెలలు, 3 నెలల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏమేమి చేశారు, ఏమేమి అన్యాయం చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన దగ్గర డబ్బులు దొబ్బి వాళ్ళు మళ్ళీ వెనక్కిచ్చే పరిస్థితి, ఎక్కడ చూసినా అవినీతి, కాంట్రాక్టర్స్ పేమెంట్ ఇవ్వాలంటే పర్సంటేజ్లు, ఆ పేమెంటు వచ్చిందంటే సంతోషపడాలో ఏడవాలో తెలియనటువంటి పరిస్థితి. కేంద్ర సంస్థలు కనుక గట్టిగా ఒక చూపు చూసి ఉండి ఉంటే అసలు తమాషా బయటపడుతుంది. ఇంకా చూస్తారనే మాత్రం నమ్మకం అయితే ఉంది. అట్లాగే ఒక జీవో తీసుకుని వచ్చారు, Land title act. Land title వాళ్ళు 512 జీవో. ఏందే దిక్కుమాలిన జీవో అంటే ఇంత దుర్మార్గమేమో లేదు. అది ఆ జీవో ప్రకారము ఎవరైతే తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళ పేరును ఉంటే దానికి ఇంకా డిస్ప్యూట్ లేదు, వాళ్ళే ఫైనలైజేషన్. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో లాయర్స్ కూడా స్ట్రైక్ చేసినప్పటికీ కూడా ఎక్కడ చలనం లేదు, ఆ జీవోని వెనక్కి తీసుకోలేదు. ఒకటి ఖచ్చితంగా చెబుతున్నాం, 3 నెలల తర్వాత మేము అధికారంలోకి వస్తాము, వచ్చిన వెంటనే ఈ జీవోని రద్దు చేస్తాం, దాంట్లో సందేహం లేదు. అట్లాగే దయచేసి ముఖ్యమంత్రి గారు, ఆ ఇళ్ల దగ్గర చెత్త పేరుకుపోయి ఉంది, ఆ చెత్తను ఎత్తించే కార్యక్రమం చేపట్టండి. ఊరికే ఫోటోలకి కొంతమంది మీ వాళ్ళు పాపము ఏదో తుడిచినట్టు ఏదో చేస్తున్నారు, చూశాను పేపర్లో. ఆ తుడవటం కాదు, మాకు పబ్లిసిటీ ఏం లేదు, అవసరం లేదు మాకు. మీకు ఎక్కడ చూసినా పబ్లిసిటీ. ఈ దిక్కుమాలిన ఇదేం పబ్లిసిటీ పిచ్చండి బాబు మీకు. కోడిగుడ్డు మీద కూడా గుద్దేయి జగన్ బొమ్మ, ఆఖరికి డెత్ సర్టిఫికెట్ల మీద కూడా జగన్ బొమ్మ. అర్థం పర్థం ఉంది అసలు? ఎవరో డాక్టర్ గారు దయచేసి అదొక్కటే తీసేయండి, ఈ పబ్లిసిటీ పిచ్ అనేది ఆయన దగ్గర. చచ్చిపోతున్నాం పాపము. అడ్వర్టైజ్మెంట్ ఏదైనా వస్తే న్యూ ఇయర్ శుభాకాంక్షలు అనేస్తే ప్రభుత్వ పరంగా వేస్తే ఆ మంత్రి ఫోటో కూడా ఉండదు. ఏ ప్రోగ్రాం కూడా మంత్రి ఫోటో పెట్టరు, ఎక్కడా లేదు ఇలాగా. ఇది ఏమన్నా డిక్టేటర్ వ్యవస్థ? ఇది ప్రజాస్వామ్యం పద్ధతి కాదు. కనీసం జనవరి 1 తర్వాతన్నా రేపటి నుంచి మీరు ఏదైనా మీ డిపార్ట్మెంట్ వైజ్ అడ్వర్టైజ్మెంట్స్ వస్తే మంత్రుల ఫోటోలన్నా కొంచెం పెట్టించండి. ఎవరు మంత్రులో తెలియనటువంటి పరిస్థితి ఉంది. అసలు మంత్రులు ఎవరో తెలియదు, మీరు అడగండి, నేను అడుగుతున్నాను, నాకే తెలియదు. ఇంత దారుణమైన రాజకీయము ఎక్కడ ఎప్పుడు చూడలా. కాబట్టి కొత్త సంవత్సరం నుంచైనా జగన్మోహన్ రెడ్డి గారు మారుతారు అని భావిస్తూ, మారాలని భగవంతుడిని కోరుకుంటూ, ఈ ఉన్న 3 నెలల కాలము అనవసరంగా లోపలికి తీసుకెళ్ళి లోపలేయకుండా వాట్సాప్లు పంపితే లోపలేసేస్తున్నారు. కనీసం ఈ 3 నెలల కన్నా ఆపండి, తర్వాత మేము వచ్చాక ఏం చేయాలో చేస్తాం.